నమస్తే, నేను ప్రశాంత్. గత కొన్ని రోజులుగా మనకు ఎక్కువగా వినిపించేది HCU lands. So HCU ల్యాండ్ని రేవంత్ రెడ్డి గారు తీసుకెళ్ళి కొన్ని వేల కోట్లకి అమ్ముకున్నారని చెప్పేసి చాలా రూమర్స్ అయితే వచ్చాయి. ఇది ఎంతవరకు నిజం? సో ఇందులో ఎంత నిజం ఉందనేది అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, ఈ HCU ల్యాండ్స్ని రేవంత్ రెడ్డి గారు తీసుకెళ్ళి చాలా కొన్ని వేల కోట్లకు అమ్ముకున్నారని చెప్పేసి చాలా ఆరోపణలు చేశారు, చాలామంది చేశారు. సో ఇది ఎంతవరకు నిజం అంటారు? అండ్ ఇప్పుడు కోర్టు ఎలాంటి తీర్పు ఇచ్చింది?
ఇప్పుడు ఒక హైప్ క్రియేట్ చేయటంలో KTR గారిని మించినటువంటి లీడర్ ఇంకోళ్ళు ఉండరు. ఒక ఇష్యూని హైప్ చేస్తారు. సినిమా రిలీజ్ ముందు ప్రీ రిలీజ్ అన్నట్టుగా, లేదంటే ట్రైలర్ అన్నట్టుగా, ఇట్టా ఈ Kancha Gachibowli భూములకు సంబంధించి అవినీతి జరిగింది, 10,000 కోట్లు తెలియకుండా సమాజానికి, తెలంగాణ సమాజానికి తెలియకుండా 10,000 కోట్లు తీసేసుకున్నాడు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఆరోపణలు చేస్తూ ఒక హైప్ క్రియేట్ చేశాడు.
అవును.
హైప్ క్రియేట్ చేసి ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో ఆయన చెప్పింది ఏంటంటే, ఈ Kancha Gachibowli భూములకు సంబంధించి తాకట్టు పెట్టి ఐసిఐసిఐ బ్యాంకులో 10,000 కోట్లు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు అనేది ఆయన చేసినటువంటి ఆరోపణ. అటవీ భూములు అవి అని చెప్పి చెప్పాడు. మరి రాజపుష్ప, My Home అక్కడే కదా, ఇదే కేసీఆర్ గారు ప్రభుత్వంలో KTR గారు మంత్రిగా ఉన్నప్పుడే కదా జరిగింది, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే కదా. మరి హెచ్సియును ఆనుకొని ఉన్నటువంటి ఈ Kancha Gachibowli భూములు ఇప్పుడు అటవీ భూములు అయితే ఆ రోజున My Home కను తర్వాత రాజపుష్పకి ఇచ్చారు కదా భూములు, ఆ రోజు ఇచ్చింది వీళ్ళే కదా. మరి అప్పుడు అటవీ భూములు కదా అవి, అటవీ భూములే కదా. అక్కడ చెట్లు మొలిస్తే ఇంకా అడవి అన్నా కాదు కదా. చెట్లు ఉన్నాయి, లేదంటే జింకలు ఉన్నాయి, లేదంటే నెమళ్ళు ఉన్నంత మాత్రాన అటవీ భూమి అవుతుందా? కాదు కదా. మరి ఇప్పుడు ఈ 400 ఎకరాలని ఆయన అటవీ భూమి అంటున్నాడు. మరి ఈ 400 ఎకరాల అటవీ భూమి అయితే అదే సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమిని మై హోమ్కి రాజపుష్పకి ఇచ్చావు కదా, మరి అప్పుడు అటవీ భూములు కదా, దీనికే సమాధానం చెప్తాడని చెప్పి ఇప్పుడు రివర్స్ అవుతున్నారు జనాలు KTR మీద. KTR గారు బూమరాంగ్ కావడానికి కారణం ఏంటంటే, ఈ 400 ఎకరాల్లో ఏదో జరిగింది, నేను బయట పెడతాను, ఇదంతా కుమ్మక్క అయిపోయారు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కుమ్మక్క అయిపోయింది, బీజేపీ కాంగ్రెస్ పార్టీ కుమ్మక్క అయిపోయింది, ఇలాంటి ప్రచారం అంతా చేస్తూ అసలు ఈ రెండు పార్టీల సంగతి తెలుస్తాను అని చెప్పి 4-5 రోజుల నుంచి ట్వీట్లు చేయటం, తర్వాత రకరకాలుగా పోస్టులు పెట్టడం, సోషల్ మీడియాలో హైప్ క్రియేట్ చేశాడు. సో నిజంగా ఏదో జరిగింది కావాలా, అసలు మొత్తం ఈ ప్రభుత్వాన్ని పడిపోద్దేమో, అంత పెద్ద కుంభకోణాన్ని బయట పెడుతున్నాడు కావాలని చెప్పి అందరూ వెయిట్ చేశారు. తీరా ఆయన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కొన్ని పత్రాలను విడుదల చేశాడు.
విడుదల చేసిన పత్రాలు అన్నీ అబద్ధం అని చెప్పి ఐసిఐసిఐ బ్యాంక్ చెప్తుంది. ఇప్పుడు పొలిటికల్ పార్టీలు కాదుగా, ఇప్పుడు KTR గారు చేసినటువంటి ఆరోపణల్ని కాంగ్రెస్ పార్టీ ఖండించవచ్చు, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఆరోపణలు KTR గారు ఖండించవచ్చు, ఈ పార్టీలు చేసినటువంటి ఆరోపణలు బీజేపీ ఖండించవచ్చు, ఎవరికి వాళ్ళే తమ వర్షన్లు చెప్పుకోవచ్చు. ఏది నిజమా ఏది అబద్ధం అనేది ప్రజల్లో చర్చ నడుస్తూ ఉంటుంది.
అవును.
కానీ ఒక సంస్థ వచ్చి, ఒక బ్యాంక్ వచ్చి మా దగ్గర తాకట్టు పెట్టలేదు అని చెప్తే అది నమ్మాలిగా. వాళ్ళేం రాజకీయ పార్టీ కాదు కదా. ఇప్పుడు బ్యాంకులో నిజంగా తాకట్టు పెట్టుంటే బ్యాంకు వాళ్ళు వచ్చేసి నా దగ్గర తాకట్టు పెట్టలేదు అని చెప్పి చెప్పలేడు కదా. అందుట్లో అదేమో రూపాయి 2 రూపాయలు కాదు కదా, 10,000 కోట్లు.
చెప్పిండంటే ఇంకా నిజంగానే అయిపోతుంది అన్నమాట.
ఇప్పుడు 10,000 కోట్లు ఈ భూములను తాకట్టు పెట్టేసి, ఏది Kancha Gachibowli 400 ఎకరాలను తాకట్టు పెట్టి ఐసిఐసిఐ బ్యాంకులో రేవంత్ రెడ్డి గారు 10,000 కోట్లు తీసేసుకున్నాడు అప్పు. ఇది ఆయన చేసినటువంటి ఆరోపణ. మరి మా దగ్గర అప్పు పెట్టలేదని చెప్తున్నాం ఐసిఐసిఐ బ్యాంకు. మా దగ్గర అసలు అప్పు పెట్టిన మేము ఏ భూముల్ని తాకట్టు పెట్టుకోలేదు అని చెప్తున్నారు. సాధారణంగా ఏ ప్రభుత్వం అయినా బాండ్ల రూపంలో అప్పులు తీసుకునే వెసులుబాటు ఉంది.
అవును.
ఆ తరహాలో అన్ని బ్యాంకుల నుంచి తీసుకున్నట్టే ఐసిఐసిఐ బ్యాంకులో కూడా తీసుకున్నారు. కానీ దానికేం కొలాటరల్ సెక్యూరిటీ కానీ లేదంటే భూములు తాకట్టు పెట్టడం కానీ జరగలేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. మరి ఇప్పుడు KTR గారు ఏం చెప్తారు? ఎందుకు KTR గారి మీద ఒక ఒపీనియన్ ఉందండి చాలామందికి, ఈయన లేనిది ఉన్నట్టు చెప్తున్నారు అనేటువంటి అభిప్రాయం చాలామందిలో వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆయన ప్రభుత్వం పోయిన తర్వాత 10 ఏళ్ల పాటు ప్రభుత్వంలో ఉన్నారు. 2014 నుంచి 2023 వరకు ప్రభుత్వంలో ఉన్నారు కదా. అప్పటి నుంచి వాళ్ళ ప్రభుత్వాన్ని చూశారు కదా, తెలంగాణ సమాజం చూసింది కదా, తెలంగాణ సమాజం చూసింది.
అవును.
ప్లస్ వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి 2014కి ముందు, 2023 వీళ్ళు అధికారంలో దిగిపోవడానికి ముందుగా వీళ్ళ ప్రాపర్టీస్ ఏంటి, ఇవన్నీ తెలంగాణ సమాజానికి తెలుసుగా. వేరే వాళ్ళకి ఎవరికి తెలియకపోయినా తెలంగాణ సమాజానికి తెలుసు కదా.
అవును.
ఇప్పుడు అదే ఇప్పుడు తలనొప్పిగా మారింది కేటీఆర్కి. ఎందుకనంటే ఇప్పుడు ఈయన చెప్పాడు కదా, ఇది అబద్ధం అని చెప్పి తేలింది కదా, ఐసిఐసిఐ బ్యాంకు చెప్పేసింది కదా, మా దగ్గర తాకట్టు పెట్టలేదు ఎలాంటి భూముల్ని, 10,000 కోట్లకు ఎక్కడా పెట్టలేదు మేము అని చెప్పి చెప్పారు. అయిపోయింది. వాళ్ళు ఉంటే చూపించండి, మేమైతే పెట్టుకోలేదు, మీరు పెట్టుకున్నామంటే ఇది మీ ఇష్టం, మేమైతే పెట్టుకోలేదని చెబుతున్నారు. ఒకవేళ పెట్టుకుంటే పెట్టుకున్నట్టు ఉంటుంది కదా రికార్డ్స్లో, అది లేదని వాళ్ళు చెప్తున్నారు ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు. సరే, ఇప్పుడు ఇది బయట పెట్టాడు కదా, దీన్ని ఒక 4 రోజుల నుంచి డ్రైవ్ చేసేసి ఈ ప్రభుత్వాన్ని ఏదో బదనాం చేయాలనేటువంటి ఆలోచనతోటి చేసినటువంటి కార్యక్రమం ఈయన హైప్ చేసేసారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈయన చేసినటువంటి పనికి మొత్తం 2014 నుంచి 2023 వరకు అప్పుడున్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం ఎక్కడెక్కడ ఎన్ని భూములను తాకట్టు పెట్టారు, ఈ లిస్టు మొత్తం బయటకు తీస్తుంది. మొత్తం బయటకు తీస్తుంది. ఎక్కడెక్కడ తాకట్టు పెట్టి ఎంత అప్పులు తీసుకొచ్చారు, ఎన్ని భూములను వేలం వేశారు, ఎక్కడెక్కడ వేలం వేశారు, ఎవరెవరికి అమ్మారు, ఈ డేటా తీస్తుంది. ఈ డేటా తీస్తే టాప్ 10 లేదంటే టాప్ 20 రియల్ ఎస్టేట్ కంపెనీలు బోల్డ్ అన్ని ఉంటాయి. దాంట్లో my home, Rajapushpa ప్రధానంగా ఉంటాయి. రాజపుష్పను my home. ఈ రాజపుష్ప my home అనేది అఫీషియల్గా నిర్ధారణ చేయలేకపోయినప్పటికీ కూడా కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళ కంపెనీలు అవి అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళతోటి లావాదేవీలు ఉండేటువంటి కంపెనీలు అని చెప్తుంటారు. ఇవి కాకుండా టాప్ 20 కంపెనీస్లో వీళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారాలు ఉన్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచి చెప్తుంది. పీసీసీ అధ్యక్షుడు గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారు చెప్తుంది అదే. హైదరాబాద్ చుట్టుపక్కల 30,000 ఎకరాలు దోసేశారు కల్వకుంట్ల ఫ్యామిలీ అని చెప్పి ఆయన ఆరోపణ చేస్తూ ఉంటారు.
అవును.
1,00,000 కోట్ల రూపాయలు పైగా సంపాదించేశారు, అవినీతికి పాల్పడని చెప్పి ఆయన చెప్తున్నారు. చెప్తూ పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పారంటే, కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్లి చంచల్గూడ జైల్లో ఒకే జైల్లో పెట్టిస్తానని చెప్పి ఆయన చేసినటువంటి ప్రామిస్ తెలంగాణ సమాజానికి. ఇప్పుడు ఆయన ఆ పని చేస్తున్నాడంటే ఆ దిశగా నేను వెళ్తున్నానని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. ఎంక్వైరీలు నడుస్తున్నాయి, కాళేశ్వరం ఎంక్వైరీ నడుస్తుంది, యాదాద్రి భద్రాద్రికి సంబంధించినటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్కి సంబంధించిన ఒప్పందాలు నడుస్తున్నాయి, ఛత్తీస్గఢ్లో చేసుకున్నటువంటి కరెంటుకు సంబంధించిన ఒప్పందాల మీద జరుగుతున్నాయి, తర్వాత ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, ఈ కార్ రేసింగ్ జరుగుతుంది. ఎప్పుడైనా వీళ్ళు అరెస్ట్ అవుతారనేది సర్వత్రా వినిపిస్తుంది. ఏ ఇద్దరు తెలంగాణ సమాజంలో సంబంధించిన పౌరులు కలిసినా వీళ్ళ మీద కేసులు ఎంక్వైరీ నడుస్తున్నాయి, ఎప్పుడైనా వీళ్ళని అరెస్ట్ చేయొచ్చు, కాకపోతే చేయట్లేదు, దానికి రాజకీయ కారణాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు, మాట్లాడుకుంటున్నారు. సో అన్ని ఆరోపణలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడేంటి, రేవంత్ రెడ్డి గారి మీదనే వీళ్ళు లేనటువంటి దాన్ని ఉన్నట్టు క్రియేట్ చేశారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, అసలు వీళ్ళ హయాంలో మొత్తం భూములు అమ్మినటువంటి భూముల లిస్టు, అలాగే తాకట్టు పెట్టినటువంటి భూముల లిస్టు, తాకట్టు ఎక్కడెక్కడ పెట్టారు, ఎక్కడెక్కడ అప్పు తీసుకొచ్చారు, ఎంత ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు, ఇవన్నీ డేటా తీసి ప్రజల ముందు ఉంచడానికి, తెలంగాణ సమాజం ముందు ఉంచడానికి సిద్ధమయ్యారు. సో కాబట్టి లేని దాన్ని ఉన్నట్టు చూపించే ప్రయత్నం KTR గారు చేసి ఈ డేటాని మొత్తాన్ని బయట పెట్టించుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చుకున్నాడు సిచ్యువేషన్ని. కాబట్టి ఆయన బూమరంగ్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. అసలు ఇదంతా ఎందుకు చేశాడు హైపు KTR గారు అనేది ఇంకొక కోణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయడానికి కొన్ని కొన్ని ప్రణాళికలు తయారు చేసుకున్నారు అనేటువంటిది వినిపిస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఒక సెక్రటరీ జనరల్ అనేటువంటి ఒక పదవిని క్రియేట్ చేసి కవిత గారికి అప్పచెప్పాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నాడు అనేది న్యూస్ స్ప్రెడ్ అవుతుంది బాగా. ఒకవేళ అదే చేస్తే కనుక పార్టీలో సూపర్ పవర్గా కవిత గారు ఎదుగుతారేమో అనేటువంటిది KTR గారికి అనుమానం ఉంది. అందుకే KTR గారు కవితని మించి ప్రాజెక్ట్ కావడానికి, కవితని మించి హైలైట్ కావడానికి ఇలాంటి పనులు చేస్తున్నారు అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళ పార్టీలో అంతర్గతంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఇష్టం, అది ఎవరు తప్పు పట్టడానికి లేదు. అంతిమంగా ప్రజలు అంగీకరిస్తే, ప్రజలు స్వాగతిస్తే ఉంటారు, లేదంటే మార్చుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. కాకపోతే వీళ్ళు చేసినటువంటి లేనటువంటి దాన్ని ఉన్నట్టు క్రియేట్ చేసినప్పుడు ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఇప్పుడు మొత్తం డేటా బయట పెడుతున్నారు. అది మొత్తం డేటా బయట పెట్టినప్పుడు ఈయన ఏదైతే ఆశించాడో దానికి భిన్నంగా ఈయన డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది రాబోయేటువంటి రోజుల్లో అనేది కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ బయట పెడుతుందా, ఎప్పుడు పెడుతుందా అనేది మనం వెయిట్ చేయాలి.
Thank you sir.